అన్నపూర్ణేశ్వరి స్తోత్రము నుండి 7వది. ఊర్వీ సర్వజనేశ్వరీ జయకరీ మాతా కృపా సాగరీ నారీనీల సమాన కుంతలధరీ నిత్యాన్న దానేశ్వరీ సాక్షాన్మోక్షకరి సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్న పూర్ణేశ్వరీ మాతాన్న పూర్ణేశ్వరీ. భూమండలమందున్న సమస్త జనులకు ఈశ్వరివి, విజయమును కలిగించు తల్లివి, దయాసాగరివి, స్త్రీమూర్తివి, నల్లని కురులు కలదానవు, నిత్యము అన్నదానము చేయుదానవు, సాక్షాత్తుగా మోక్షము నిచ్చుదానవు, ఎల్లప్పుడూ శుభము కలిగించుదానవు, కాశీపట్టణమునకు రాణివి, దయామయివి తల్లి అన్నపూర్ణేశ్వరి, నీవు భిక్షము పెట్టు తల్లి, మాకు భిక్షము పెట్టు.